దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం గడుపుతూ యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము రోమాపత్రిక మూడో అధ్యాయము పదకొండో వచనము చదువుకుందాం. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహింపువాడునూ లేడు, దేవుని వెతుకువాడును లేడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మూడు విషయాలు మనకు తెలియజెప్తున్నాడు. నీతిమంతుడు ఒక్కడునూ లేడని చెప్తున్నాడు, గ్రహింపువాడు లేడని చెప్తున్నాడు, నన్ను వెతుకువాడు కూడా లేడు అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుడు ఒక్కడునూ లేడు. నిజమే, అందరూ పాపము చేసి తాను అనుగ్రహించిన కృపను పొందలేక పోగొట్టుకుంటున్న వారమే. ప్రభువైన యేసు క్రీస్తు కృప మనమీద ఉన్నది, కానీ మనము దాన్ని పొందలేక అందరము కూడా పోగొట్టుకుంటూ ఉన్నాం. కనుక నీతిమంతుడు ఒక్కడనూ లేడు. నేను నీతిమంతుడిని చెప్పుకున్నవాడు నీతిమంతుడు కానే కాడు. ఎందుకంటే మానవుడు నీతిమంతుడు కాడు అనే లేఖనం తెలియపరుస్తుంది. నేను చెప్పడం కాదు, ఈ బైబిల్లో రాసిన ఒక అక్షరం కూడా ఒక పల్లైనను ఒక సున్నైనను కలపలే కలపటానికి వీల్లేదు అని మనకు తెలియపరుస్తుంది. కనుక నీతిమంతుడు, నేను నీతిమంతుడు అని చెప్పుకున్నవాడు వాడు నీతిమంతుడు కానే కాదు. నీతిమంతుడు ఒక్కడనూ లేడు, నేను కూడా. ఎందుకంటే మానవులం గనుక ఏదో ఒక విషయంలో ఎక్కడొక చోట మనకు చేదు ముళ్ళు అని మనకు పెడతాడు. కాబట్టి ఏదో ఒక దానిలో మనం తొట్టరిల్లుతూనే ఉంటాం. కనుక ఆ తొట్టరిల్లే విషయంలో ప్రతిరోజు కూడా మనము, ప్రభువా ఇవాళ ఏమైనా నేను పొరపాట్లు ఏమైనా చేశానేమో నీ యందు, నన్ను క్షమించయ్యా, శిక్షించక తండ్రి అని మనము ప్రార్థన చేయటమే మన వంతు. అంతేకాని నీతిమంతులుగా మనం ఎంచబడం.
మానవుడైనవాడు నీతిమంతుడిగా ఎంచపడడు. నేను నీతిమంతుణ్ణి, నేను నిజాయితీపరుణ్ణి, నేను విశ్వాసం విశ్వాసంలో నిలకడగా ఉన్నవాణ్ణి అని అంటే అది నమ్మశక్యం కాని పని. కాబట్టి మొదటిగా నీతిమంతుడు ఒక్కడునూ లేడు అని మనకు తెలియపరుస్తున్నాడు. రెండోదిగా గ్రహింపువాడు లేడు అంటున్నాడు. అవును, అసలు గ్రహింపేవాడు లేడు. దేవుడు ఒకడు ఉన్నాడు. ఈ సృష్టిని సృష్టించింది తానేను. ప్రభువుని యేసుక్రీస్తే సృష్టిని సృష్టించాడు. కనుక మనము ఆ దేవుణ్ణి మనము ఆరాధించాలి. ఈ సృష్టిని సృష్టించిన మనిషిని మనం గ్రహించాలి అని ఎవరికీ లేదు. గ్రహింపువాడు లేడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి గ్రహించటం మర్చిపోయారు. దేవుని ప్లేసుని కిందకు దిగదార్చారు. ఆకాశమున ఉండవలసిన దేవుని ప్లేసు కిందకు దిగదార్చారు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలని కనానుకు నడిపించే క్రమంలో ఎన్నో ఒడిదుడుకులతోటి దేవుడు వాళ్ళని ఐగుప్తు నుంచి బయటకు తెచ్చాడు. ఎన్నో అవంతరాలు ఎదురైనాయి, అయినను వాళ్ళని పట్టు విడవక బయటకు తెచ్చాడు. వారు ఏం చేశారు? వచ్చిన వారం రెండు వారాల్లోనే సనుక్కోవటం మొదలుపెట్టారు, గొనుక్కోవటం మొదలుపెట్టారు. దేవుని గ్రహింపు వారు లేరు. దేవుని గ్రహించలేకపోతున్నారు. మనల్ని కానానుకు నడిపిస్తున్నాడు, దేవుడు ఉన్నాడు. పైగా అక్కడ ఆశ్చర్యకార్యం ఒకటి జరిగింది. సముద్రము పాయలుగా చీలిపోయాయి. చూడండి, ఎంత సముద్రము పాయలుగా చీలటము అంటే అది సృష్టిలోనే గొప్ప అద్భుతమైన కార్యం అది. అలాంటి కొన్ని వేల మంది సైన్యం దానిలో గుండా రావటానికి ఆ సముద్రము చీలటం చూసైనా సరే వాళ్ళు అమ్మో దేవుడంటే భయభక్తులు కలిగి ఉండాలి. కానీ వారు ఆలోచన లేదు, దేవుడి మీద ఆలోచన లేదు. మనల్ని అక్కడి నుంచి తెచ్చాడే. అంత సముద్రాన్ని మనమందరం వచ్చేంత వరకు కూడా, ఏ ఒక క్షణం కూడా కాదుగా, మనమందరం వచ్చేంత వరకు కూడా రాత్రి అంతా అలాగునే ఒక దోవలాగా పాయలాగా నిలబడిపోయింది. ఇంత ఆశ్చర్యకరమైన చేసి మనల్ని రక్షించిన దేవుణ్ణి మనం గుర్తెరగాలి అని గ్రహింపేవాడే లేడు. ఇప్పుడు కూడా అంతే, అప్పుడే కాదు ఇప్పుడు కూడా గ్రహించేవాడు లేడు. మనకేదైనా అవసరమైనప్పుడు, ఏదైనా ఆలోచన వచ్చినప్పుడు దేవునికి మొరపెడతాము. అది తీర్చుకున్న తర్వాత మరలా మర్చిపోతాం. ఒక్క విషయం చెప్పాలంటే, దేవుణ్ణి మనము ఒక గ్లాసు గ్లాసులాగా మనం ఉపయోగించుకుంటున్నాం. ఆ గ్లాసు మంచినీళ్ళు తాగడానికి మాత్రమే ఉపయోగపడుద్ది, గొంతు తడుపుకోవడానికి మాత్రం ఉపయోగపడుద్ది. తర్వాత ఆ గ్లాసును పక్కన పెట్టేస్తాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, గ్రహింపువారు లేరు. అసలు గ్రహింపేవారే లేరు అంటున్నామే కానీ, దేవుడున్నాడు దేవుడున్నాడు అని అంటున్నామే కానీ దేవుణ్ణి గ్రహింపలేకపోతున్నాం. ఇక మూడోదిగా చూస్తే దేవుణ్ణి ఎతుకువాడే లేడంట. ఎవడ పనులు వాడికి బిజీ అయిపోయాయి ఈ లోకంలో. ఎవరి ఆలోచనలు వాళ్ళు బిజీ అయిపోయాయి. ఎవరి తలంపులతో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. రకరకాలుగా ఉన్నారు. వాళ్ళ మనస్తత్వాలన్నీ కూడా వాతబడ్డ మనస్తత్వాలు. వారు ఆలోచనలన్నీ కూడా వాతపడ్డ ఆలోచనలు. వెతుకువారే లేరంట. వెతుకు వెతుకువారే లేరు. చూడు, దేవుని వెతకేయాలని ఆలోచన లేదు. మరి మనకి ఎలాగా మనల్ని దేవుడు మనల్ని రక్షిస్తాడు? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ముందు నన్ను నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు సమస్తము మీకు ఇస్తానంటున్నాడు. అసలు ఎతికే వాళ్ళే లేరు. ఏం దేవుడేని ఇచ్చేది, మనం సంపాదించుకోవచ్చాడా? నా జ్ఞానం గొప్పది, నేను చేస్తున్న పనిలో నా తెలివితేటలు కొంది నేను సంపాదించుకుంటున్నాను అని దేవుణ్ణి పూర్తిగా మర్చిపోతున్నారు. తన జ్ఞానాన్ని, దేవుని జ్ఞానాన్ని ఒక పక్క పెట్టి మానవుని జ్ఞానాన్ని ఒక పక్క పెడితే దేవుని జ్ఞానం పై పైన ఉండాల్సింది పోయి మానవ జ్ఞానం కిందకు వస్తుంది. మానవుని దేవుని జ్ఞానం కిందకు వస్తుంది, మానవ జ్ఞానం ఏమో పైకి వెళ్ళిపోతుంది. అంటే మానవ జ్ఞానం మీదనే ఆధారపడుతున్నారు కానీ దేవుని ఒకడున్నాడు, ఆయన జ్ఞానాన్ని కోరుకుందాము, ఆయన ఆశీర్వాదాన్ని కోరుకుందాము, ఆయన ఏడుకుందాము, మన భారాలు ఆయన మీద వేసి సమస్తము ఆయనందు మనము భయభక్తులుగా నడుద్దామన్న ఆలోచన లేదు. పూర్తిగా దిగదార్చారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము నీతిమంతులము కాదు, నీతిమంతులుగా కాదు. ఎందుకంటే ఒక్కడూనూ లేడు నీతిమంతుడు అని చెప్తున్నాడు. అలాగే గ్రహించటమే లేదు, గ్రహించటం మానుకున్నాం. దేవుడున్నాడు అని గ్రహింపే లేదు మనకి. ఈ సృష్టిని చేసిన దేవుడని గ్రహింపే లేదు. మూడోదికి వస్తే దేవుని వెతుకువారు లేరు. మనం వెతకటం లేదు. ముందు నన్ను నన్ను నా రాజ్యాన్ని వెతకమన్నాడు, కానీ నీ రాజ్యం అక్కర్లేదు మాకు, మా రాజ్యమే, మా తెలివితేటలే, మా జ్ఞానంతోనే మేము నడుస్తామన్నట్లుగా ఈ లోకంలో అందరూ కూడా అలాగే నడుస్తున్నారు. ఎక్సెప్ట్ దైవజనులు కూడా. దైవజనులు కూడా వారి జ్ఞానంతోనూ వారి జ్ఞానంతోనూ వారి డబ్బుతోనూ వారి పరపతితోనూ వాళ్ళ ఆలోచనతో వాళ్ళు వెళ్తున్నారే కానీ తిన్నగా క్రీస్తు మార్గాన్ని వెతికేవారు లేరు. ఎవరి పని వాళ్ళకు బిజీ అయిపోయింది. ఇది చేయకూడదు అంటే అదే చేస్తున్నారు, అది చెయ్యంటే అది చెయ్యరు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా గ్రహింపాలి. దేవుడు ఉన్నాడని గ్రహించుకొని మనం ఈ భూలోకంలో మెదగాలి. అలాగే మనం ఆయన రాజ్యాన్ని వెతకాలి. ఎందుకంటే నీతిమంతులం కాదు గనక ఎప్పుడైతే మనం ఆయన గ్రహించి ఆయన రాజ్యాన్ని వెతికామో అప్పుడు నీతిమంతులుగా పరిగణించబడతాం. అంతవరకు మనం నీతిమంతులము కాము. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువైన యేసు క్రీస్తును గ్రహించండి, ఆయన రాజ్యాన్ని వెతకండి. అప్పుడు సమస్తము మనకు ఇస్తానన్న మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నమ్మకమైనవాడు. కనుక మనం చేసే ప్రతి పనిలో కూడా భయభక్తులు కలిగి ఉండాలి, దేవుడున్నాడని గ్రహింపు కలిగి ఉండాలి, ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడిన తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపా ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, వాక్యములను సత్యాన్ని నాయన, నీతిమంతుడు ఒక్కడనూ లేడు అని నీ లేఖనాలు మాకు తెలియచెప్తున్నాయి నా తండ్రి. నాయన, నీ వాక్యమే నీ వాక్యానుసారంగా బ్రతికి నీతిమంతులుగా తీర్చుటకు నీ కృపను దయచే నా తండ్రి. అలాగే నా తండ్రి, గ్రహింపు వారు లేరు అంటున్నావు నా తండ్రి. ఇదిగో నాయనా, సృష్టికర్త అయిన నీవు ఈ సృష్టికి ఆది నుండి అంతం వరకు నా తండ్రి సమస్తము నీవైన దేవుడవని మేము గ్రహించుటకు నీ కృపను దయచే నా తండ్రి. అలాగే నా తండ్రి, వెతుకువారు లేరు అంటున్నారు నాయన. నాయనా, మమ్మల్ని అందరినీ కూడా ఈ లోకంలో నిన్ను గుర్తెరిగి నీ రాజ్యాన్ని వెతుకుటకు, నీ వాక్యమిని నీ రాజ్యాన్ని వెతుకుటకు మా హృదయాన్ని ఆయతపరిచి అలాగు ఎతుకుటకు నీ కృపను దయచే నా తండ్రి. చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి, వింటున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన, నిన్ను గ్రహింపులాగున, నీ రాజ్యం వెతుకులాగున, తద్వారా నీతిమంతులుగా ఎంచుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.